SRK news కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా వరద ముప్పు ప్రాంతాల బాధితులకి మానవతా దృక్పథంతో అండగా నిలబడాలని సీఎం చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. విజయవాడ కలెక్టరేట్ లో మంగళవారం మీడియాతో చంద్రబాబు మాట్లాడారు. 10 జిల్లాల నుండి విజయవాడ బాధితుల కోసం ఆహారాన్ని సమకూర్చామని, బాధితులకి 3 పూటల ఆహారం అందించేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ప్రజల ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలి కానీ చెత్త రాజకీయాలు చేయడం సమంజసం కాదని హితవు పలికారు. విపక్ష నేత జగన్ వచ్చి షో చేసి వెళ్లారే తప్ప ఒక్క ఆహార పొట్లం ఇవ్వలేదని ఆరోపించారు.
కావచ్చు, 5 గంటలు కావచ్చు, మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయితే కయాస్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక వ్యక్తులుగా సమాజంలో బాధ్యత కలిగిన మనం సమాజంలో ఎవరికైనా ఇబ్బంది వస్తే అండగా నిలబడవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. ఏ విధంగా సహకరిస్తారో మీకే వదిలిపెడుతున్నా. ఫైనాన్షియల్గా ఇస్తారా, లేకుంటే వచ్చి సేవ చేస్తారా? ఇక్కడ విజయవాడలో ఉండే, ఇక్కడ కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క వ్యక్తిని కోరుతున్నా, ఇది మనందరి బాధ్యత. సాటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని, మీరు వంట చేసి తీసేపి ఒకసారి క్యారియర్ తీసి పెడతారా, లేకపోతే పరామర్శిస్తారా వాళ్ళని, లేకుంటే నిత్యావసర వస్తువులు ఇస్తారా, లేకుంటే వాళ్ళకి ఏదైనా కష్టాల్లో ఉంటే ఆదుకుంటారా? ఒక కుటుంబాన్నో ఒక 5 కుటుంబాలను మీ శక్తి మేరకు మీరు చేయగలిగితే అది మనలో ఉండే మానవత్వాన్ని నిరూపించుకున్నట్టు అవుతుంది. ప్రభుత్వం చేస్తాం, కానీ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, సమాజం బాగుంటే మనం కూడా ఉంటాం. అలాంటి స్ఫూర్తికి మీరు నాంది పలకాల్సిందిగా ఈ విజయవాడలో ఉండే వీళ్ళని కూడా కోరుతున్నా. మేము చేయాల్సిన పనులన్నీ చేస్తాం. ఇక్కడ ఉండే మీడియాని కూడా కోరుతున్నా, చెత్త రాజకీయాలు వద్దు. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రజాహితం కోసం పనిచేయండి. అలాంటి ఇష్టానుసారంగా రాసే వార్తల్ని పట్టించుకొని పాజిటివ్ వార్తలు ఉంటే ఇవ్వండి. నేను లాస్ట్ మైల్లోకి రీచ్ అయ్యి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాం. Thank you. ఏమైనా క్వశ్చన్స్ కూడా చెప్పండి. ఆల్ మెడిసిన్స్ అన్ని పెట్టాం, ఒక ప్యాకెట్ పంపించాం. హెల్త్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉండే ట్యాంకర్లను తెప్పిస్తున్నాం. క్లీన్ అయిన ఏరియా అంతా కూడా క్లీనప్ చేస్తున్నాం. మొత్తం ఏమేం చేయాలనో ఇలాంటి ప్రత్యేకమైన పరిస్థితులు అన్నీ చేస్తాం. ఓకే, ఆ 2 నెంబర్లు ఇచ్చాను. ఒకవేళ అవసరమైతే ఇంకొక నెంబర్ కూడా ఇస్తాను. నేను వేరే కంట్రోల్ రూమ్ పెడతాం. మొత్తం వ్యవస్థ పెరాలసిస్ వచ్చింది. 5 సంవత్సరాలు పనిచేయడం మానేశారు. నేను ఇంకా ఏం చేయాలో నాకు కూడా తెలియని పరిస్థితికి వచ్చా ఇప్పుడు. అందుకే ఇప్పుడు ఒక ఆఫీసర్ సస్పెండ్ చేశారు. జక్కంపూడిలో ఒక ఆఫీసరు సరిగా తీసుకపోతే మార్నింగ్ అప్పుడే సస్పెన్షన్ అయ్యింది. ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫార్ చేశాను. ఇంకెవరిని నేను ఉపేక్షించను. మంత్రులు కూడా సరిగా చెప్పది చేసిన పని చేయకపోతే వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకుంటారు. ఎవరైనా నాకు అవసరం
డొనేషన్ రూపంలో వచ్చిన దుడ్డు తీసుకొని కూడా అది ఎవరికి వాళ్ళకి తెలియక వేస్ట్ అవుతా ఉంది.
అంటే నేనేమంటానంటే మనకుండే రిసోర్స్ అన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాస్తో కోస్తో వేస్ట్ అయినా మేము ఏం చేసామంటే అందరికీ రీచ్ కావాలనే ఉద్దేశం చేశాం. వాళ్ళు రీచ్ కావాలంటే వాళ్ళకు ఇబ్బందులు ఉంటాయి. మేము ఒక స్ట్రక్చర్ కానీ సప్లై డిమాండ్ రెండు కూడా చేయడం కోసం చేశాం. నో అని నేనేమంటాను, నో ఇవి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో అవన్నీ మనం చేయలేము. మేము ఒక మనుషుల యొక్క మీకు పేపర్కి ఇస్తాం, పలాని వ్యక్తి పలాని ప్రాంతంలో మా సచివాలయం ఇన్ఛార్జ్ సీనియర్ ఆఫీసర్ ఒక అతను ఉంటాడు, సచివాలయం సిబ్బందిని అంతా తీసుకున్నాం, అక్కడుండే వాలంటీర్స్ కూడా డబ్బులు పే చేస్తున్నాం, వాళ్ళు కూడా ఉపయోగించుకోమన్నాం. వీళ్ళందరినీ ఉపయోగించి అవసరమైతే ఒక 5-10 మంది బయట నుంచి తెచ్చుకోమన్నాం. వీళ్ళందరినీ పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఇమ్మన్నాం. ఆ స్టాక్ పాయింట్స్ ఏవైతే సచివాలయం నెంబర్లు మీకు ఇస్తాం, ఆ సచివాలయం నెంబర్లు మీరు పబ్లిసైజ్ చేయండి. అవి పబ్లిసైజ్ చేస్తే ఆటోమేటిక్గా ఎవరు వస్తారో నేరుగా వాళ్ళని కాంటాక్ట్ చేసి అక్కడికి పంపిస్తారు వెహికల్స్ అవన్నీ. అదే నేను అనేది మానవతా దృక్పథంతో ఆలోచించమంటున్నాను. మన కుటుంబ సభ్యుడు ఒకడు చనిపోతే ఏ విధంగా ఫీల్ అవుతామో ఆ విధంగా అధికార యంత్రాంగం ఫీల్ కావాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగమే కాదు, సమాజం కూడా. సమాజంలో హితం అనేది మరి మనం చనిపోతే ఎవడు తీస్తాడు రేపు? ఆ ఆలోచన ప్రతి ఒక్కరికి రావాల్సిన అవసరం ఉంది. అందుకే చెప్తున్నా, చాలా గట్టిగా చెప్తున్నా. ఒకటి రెండు కాదు, నేను చాలా చూశాను ఇవన్నీ. అవి చూసిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది. ఆ బాధే ఇక్కడ రిఫ్లెక్ట్ చేస్తున్నా. చాలా స్టబర్న్గా ఉంటాను, దృఢ సంకల్పంతో మనస్సును కూడా స్థిమితం చేసుకొని చెప్తున్నాను. Now everybody has to act, no excuses. I'm very clear on that.
Guntur Amaravati రోడ్లోని 43వ డివిజన్ అంబేద్కర్ నగర్ లో మంగళవారం వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కిలారి వెంకట రోసయ్య, కొమ్మినేని సీతారామయ్య మెమోరియల్ ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరై సరుకులు పంపిణీ చేశారు. ప్రభుత్వం తరపున కూడా వరద ముప్పు బాధితులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. నగరంలో డ్రైనేజీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చెప్తామన్నారు. చివరిగా కార్పొరేటర్ కోటేశ్వరరావు మాట్లాడారు.
అక్కడికి వెళ్ళి అది అటు వెళ్ళి.
కిలారి వెంకటయ్య కొమ్మినేని సీతారామయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు కొమ్మినేని కోటేశ్వరరావు గారు, అలాగే కనపర్తి శ్రీనివాసరావు గారు ఇక్కడ స్థానికంగా ఉన్న సుగాలి కాలనీ ప్రజలందరికీ, అంబేద్కర్ నగర్ ప్రజలందరికీ కూడా రైస్ ఇంకా కూరగాయల్ని అందించడం జరిగింది.
అంబేద్కర్ నగర్,
ఈరోజు వరద బీభత్సాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు. 2 రోజులు 3 రోజులుగా చాలా ఇబ్బంది పాలవుతున్నారు. ఎక్కడ తినడానికి కూడా ఏమీ లేకుండా ప్రతి ఇళ్లల్లో, చాలా వరకు ఇళ్లల్లో నీళ్ళు వచ్చేసి మొత్తం సామాన్తో సహా కొట్టుకుపోయిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలందరూ. అలా అవసరమైన ప్రతి ఒక్కరికి కూడా కొమ్మినేని కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు బియ్యము కిలారి రత్తయ్య గారు, అలాగే కొమ్మినేని సీతారామయ్య గారు, ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సరుకుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
కిలారి రత్తయ్య, ఆదినారాయణ.
చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఇలాంటి సహాయ చర్యలు విజయవాడలో కూడా చేపట్టి ప్రజలందరికీ అందుబాటులో ఉన్నారు. ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు వరద బాధితులకి ఆపన్నహస్తం అందిస్తూ వారి సహాయం, ఎవరికి తోచిన సహాయం వారు అందిస్తూ ప్రజలకు తోడుగా నీడగా ఉన్నారు. వారు ఎలాంటి భయాందోళనకి గురవ్వాల్సిన పరిస్థితి లేదు. ఇప్పటికే టోల్ ఫ్రీ నెంబర్లు ఇవ్వడం జరిగింది కాబట్టి అవసరమైన ప్రతి ఒక్కరూ వారి భోజన నిమిత్తం కానివ్వండి, అవసరమైన మందుల నిమిత్తం కానివ్వండి, ఆ నెంబర్లకు కాల్ చేసి సహాయాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ రోజున ఈ నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. కిలారి వెంకటయ్య అండ్ కొమ్మినేని సీతారామయ్య గారి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇవి 31వ తారీఖున కురిసిన వర్షాల వలన అంబేద్కర్ నగరు, ముత్యాలరెడ్డి నగర్ వాగు, సుగాలి కాలనీ మరియు ముత్యాలరెడ్డి నగర్ 7, 8, 9 లైన్లు పూర్తిగా ఇళ్ళు గడపల్లోతు మునిగిపోయి ఉన్నాయి. వారందరికీ కట్టుబట్టలతో సహా వారందరూ కూడా నిరాశ్రయులై ఉన్నారు. మరి అందరూ కూడా తీవ్ర దుర్భిక్షంలో ఉన్నారు. కనుక ఈ యొక్క ట్రస్ట్ వారు వాళ్ళ సాధక బాధకాలను గుర్తించి ఈ రోజున 10 కిలోల బియ్యము, కూరగాయలు 5 రకాలు, నూనె ప్యాకెటు, కందిపప్పు అర కేజీ కాడికి వీళ్ళందరికీ కూడా సరఫరా చేయటం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కటిక పేదల రోజువారీ కూలీలు మాత్రమే వీళ్ళందరూ కూడా. ఈ వర్షం అదే రోజు 31వ రోజు సాయంత్రం 4 గంటలకు కురవబట్టి అందరూ కూడా మేల్కొని కట్టుబట్టలన్నీ వదిలేసి ఇళ్లలోంచి పరిగెత్తారు ఉండవాళ్ళు కొద్దిమంది కూడా. అదే కనుక రేత్రిపూట వర్షం అయితే ఇక్కడ చాలా ప్రాణ నష్టం జరిగేదని మా భావన. అందుకని గవర్నమెంట్ వారు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితిని గుర్తించి ఇక్కడ డ్రైన్లు మరీ మూసుకుపోయి ఉన్నాయి. ఆ యొక్క డ్రైన్లు కూడా అందరికీ ఎక్కడైనా సరే ఆ డ్రైన్ల మీద కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఎక్కడో చాట ఇల్లు కల్పించి వారికి పునరావాసం కల్పించి వీళ్ళందరినీ ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఆ డ్రైన్ని పెద్ద డ్రైన్గా చేయవలసిందిగా మా కోరిక.
విలీన గ్రామాలలో సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపడుతున్నట్లు జేఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు. బుడంపాడు చెరువు రోడ్లో మంగళవారం కమిషనర్ పర్యటించి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రహదారి అధ్వానంగా మారిందని, చెరువులలో నీటి మోటార్లు చెడిపోయాయని స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కమిషనర్ స్పందించి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద జోరువానలోను ఎన్ఎస్యుఐ మంగళవారం ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టింది. గాంధీనగర్ 2వ లైన్లోని అంబేద్కర్ టెర్మినేటరీ స్కూల్ కి ఆనుకొని ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ని తొలగించాలని డిమాండ్ చేస్తూ ఎన్ఎస్యుఐ ఈ కార్యక్రమాన్ని నిర్వహించి కార్పొరేషన్లో అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించింది. ఇందులో భాగంగా ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం మాట్లాడుతూ సమస్యని సత్వరమే పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
విద్యార్థుల ప్రజల ప్రాణాలకు హానిగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ తక్షణమే విద్యార్థులకు ప్రాణహానిగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ తక్షణమే పోరాడతాం, పోరాడతాం, విద్యార్థుల ప్రాణాలకు రక్షణ కల్పించేంత వరకు డౌన్ డౌన్ విద్యుత్ శాఖ అధికారులు, డౌన్ డౌన్ విద్యుత్ శాఖ అధికారులు, పోరాడతాం, పోరాడతాం. కమిషనర్ తక్షణమే విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న విద్యుత్ శాఖ అధికారులు. గత 10 రోజుల నుంచి ఏదైతే చాకలిగుంట సమీపంలో ఉన్నటువంటి గాంధీనగర్ 2వ లైన్లో ట్రాన్స్ఫారం వల్ల అక్కడ చదువుకునేటటువంటి 53 మంది చిన్నారులకు అక్కడ ప్రాణహాని ఉందని చెప్పి గ్రహించి గత 10 రోజుల నుంచి ఎన్ఎస్ఏ ఆధ్వర్యంలో ఆ ట్రాన్స్ఫారం ని తొలగించాలని చెప్పేసి పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏది కూడా ఉన్నత స్థాయి విద్యుత్ శాఖ అధికారులకు, అదేవిధంగా నగరపాలక సంబంధించినటువంటి అధికారులకు ఎవరికి కూడా మాకేం తెలియనట్టు, మాకేం కనపడనట్టు ప్రవర్తించడం నిజంగా చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అంటే విద్యార్థులకు, అక్కడ ఉండే చదువుకునేటటువంటి విద్యార్థి చిన్నారులకు ఏమైనా ప్రాణ నష్టం కలిగితే తప్ప మీరు దానిపైన దృష్టి పెట్టరా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్ఏ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. కొంతమంది పెద్దలు ఒక మాట చెప్పారు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు అన్నారు. కానీ వాళ్ళు చదువుకుంటా ఆ ట్రాన్స్ఫారం వల్ల ఎప్పుడేమైపోయిందో తెలియక వాళ్ళ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని చదువుకుంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి అవగాహన లేదు, తెలియనటువంటి వయసులో కూడా మనం బాధ్యతగా ఉండాల్సినటువంటి అధికారులు కూడా నిర్లక్ష్యంతో ఈ విధంగా ప్రవర్తించడం ఏమాత్రం సరికాదు. మీరు తక్షణమే అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫారం ని తొలగించకపోతే ఈరోజు మున్సిపాలిటీ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. రేపు విద్యుత్ శాఖ కార్యాలయాన్ని కూడా ముట్టడించి పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తామని చెప్పేసి ఈరోజు ఇంత వర్షం పడుతున్నప్పుడు కూడా మా ఉద్యమాన్ని, మా యొక్క పోరాటాన్ని ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈరోజు మేమంతా కూడా ఎన్ఎస్యుఐ నాయకులం, ఎన్ఎస్యుఐ విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ఆ విద్యార్థులు మంచి జరగాలని చెప్పేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మున్సిపాలిటీ కార్యాలయానికి వచ్చి కమిషనర్ గారిని మేము కలవబోతా ఉన్నాం.
Guntur నగరపాలెం స్టార్ స్కూల్లోని బాలికల వసతి గృహాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి మంగళవారం ఆకస్మికంగా పర్యటించారు. అసాంఘిక శక్తులు హాస్టల్లోకి ప్రవేశిస్తున్నాయని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మాధవి విద్యార్థులతోనూ మాట్లాడి ధైర్యం చెప్పారు. హాస్టల్ వద్ద నిఘా ఏర్పాటు చేయడంతో పాటు మెరుగైన మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేస్తామని వారికి భరోసా ఇచ్చారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.